Hi friends, good morning.
మేము ఆగ్రాలో ఉన్న తాజ్ మహల్కి వచ్చాము.
చూడండి ఫ్రెండ్స్, ఎంట్రన్స్ రెడ్ కలర్ మహల్ లాగా ఉంది, ఎంత బాగుంది. ఇప్పుడు మేము లోపలికి వచ్చాము ఎంట్రన్స్ నుంచి.
చూడండి ఫ్రెండ్స్, తాజ్ మహల్ ఎంత బాగుంది,
వైట్ కలర్ బ్రైట్గా ఉంది. మీకైతే దూరం నుంచి చిన్నది అనిపిస్తుంది, కానీ లోపలికి వెళ్ళిన వాళ్ళకి తెలుసు ఎంత పెద్దది ఉంది. ఇంకా ఇప్పుడు మేము ఎంట్రన్స్ నుంచి వచ్చాం కదా, ఇలాంటిది ఇంకా త్రీ ఎంట్రన్స్ ఉంటాయి మహల్ లాగా. తాజ్ మహల్ ఫోర్ సైడ్స్ ఒక్కొక్క ఉంటుంది, సేమ్ ఇలాగే మహల్ లాగా ఉంటాయి. చూడండి ఫ్రెండ్స్, ఇది తాజ్ మహల్ ముందునున్న water fall, mini water fall లాగా. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుంది తాజ్ మహల్ దగ్గర నుంచి ఒకసారి చూడండి. ఎంట్రన్స్ దగ్గర జనాలు మాత్రం చాలా ఎక్కువ ఉన్నారు. ఇంకా మీరు తాజ్ మహల్ బయట బయట చూడాలనుకుంటే ఫిఫ్టీ రూపీస్ టికెట్. ఒకవేళ మీరు తాజ్ మహల్ లోపలికి చూడాలనుకుంటే టూ ఫిఫ్టీ రూపీస్ టికెట్. పెద్దలకి టికెట్ ఉంటుంది, చిల్డ్రన్స్కి ఫ్రీ. మీరు బయట తీసుకుపోతే తాజ్ మహల్ ఎంట్రన్స్ దగ్గర కూడా అమ్ముతారు, మీరు తీసుకోవచ్చు. ఇంకా మీరు టికెట్ కొంటారు కదా, దాంతో పాటే మీకు షూస్ లేకపోతే చెప్పల మీద వేసుకోవడానికి కవర్ దొరుకుతుంది. ఇలాంటి కవర్ బయట కూడా అమ్ముతారు, కానీ మీరు అది తీసుకోకండి, ఎందుకనేసి మీరు టికెట్ కొంటారు కదా, దాంతో పాటు ఇస్తారు. ఇప్పుడు చూడండి, మీరు చూడవచ్చు ముందున రెడ్ కలర్, అది కూడా ఎంట్రన్స్. ఉన్నాను కదా ఫోర్ ఎంట్రన్స్, ఇది అందులోంచి ఒకటి ఎంట్రన్స్. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుంది, మహల్ లాగా పెద్దది. ఇప్పుడు మేము తాజ్ మహల్ లోపల నుంచి వచ్చాము. తాజ్ మహల్ లోపల వీడియోలు ఫోటోలు అలౌడ్ లేదు, అందుకే మేము తీయలేదు. ఇప్పుడు మేము తాజ్ మహల్ బయటకు వచ్చాము. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుంది తాజ్ మహల్ దగ్గర నుంచి ఒకసారి చూడండి,
ఎంత పెద్దగా ఉంది.
తాజ్ మహల్ బయట మాత్రం చాలా ఎక్కువ ఉంది. తాజ్ మహల్ బయట మొత్తం ఖాళీ ఉంటుంది, మీరు ఎంతసేపు అయినా కూర్చోవచ్చు, ఫ్రీగా ఉంటుంది, రిలాక్స్గా ఉంటుంది. జనాలు కూడా ఎక్కువ ఉండరు, నాయిస్ కూడా ఎక్కువ ఉండదు. మీరు ఎంతసేపు అయినా కూర్చోవచ్చు అక్కడ, ఏం ప్రాబ్లం ఉండదు. చూడండి ఫ్రెండ్స్, తాజ్ మహల్. చూడండి ఫ్రెండ్స్, తాజ్ మహల్ బయట ఎంత ఖాళీగా ఉంది మొత్తం. చూడండి ఫ్రెండ్స్, తాజ్ మహల్ దగ్గర నుంచి చూడండి. ఫారెన్ కంట్రీ నుంచి కూడా వస్తారు ఈ తాజ్ మహల్ ఇవంతా చూడడానికి. మేము చాలామంది చూసాం, మన ఇండియన్స్ లాగా ట్రెడిషనల్ డ్రెస్ వేసుకున్నారు, శారీ అవంతా. మీకు తాజ్ మహల్ చాలా చిన్నది కనిపించవచ్చు, కానీ తాజ్ మహల్ నిజంగా చాలా అంటే చాలా పెద్దది. ఇది మా ఫ్యామిలీ చూడండి. ఇక్కడ నేను, మా సిస్టర్, మా మమ్మీ, మా పాప ఉన్నారు. చూడండి, మా మమ్మీ వీడియో తీస్తుంటే ఇక్కడ మేము పిచ్చి గెంతులు వేస్తున్నాము. చూడండి మా పిచ్చి గెంతులు.
ఏదో ఒకటి అలా చేస్తూనే ఉంటున్నాం పిచ్చి గంతలో. మేము అవి ఆడుకున్నాం. ఇది చూడండి, ఈ తాజ్ మహల్ పిక్. ఇది మేము అక్కడ తీసుకున్నాము పిక్. ఇంకా మీరు తాజ్ మహల్కి కంపల్సరీ రావండి. తాజ్ మహల్ చాలా బాగుంటుంది. ఇంకా మా మైండ్ చాలా రిలాక్స్ ఉంటుంది, పీస్ఫుల్గా ఉంటుంది, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మీరైతే కూడా కంపల్సరీగా రండి. ఇది మేము అక్కడ తీసుకున్న కొన్ని పిక్స్. Bye friends.